రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీ అందరికీ కనిపిస్తున్న ఒక ఆడపిల్లని దేవుడు ఇచ్చాడు. కానీ దేవుడు అద్భుతమైన సాక్ష్యం ఏంటంటే చేసిన పట్ల ఎవరైతే నన్ను హేళన చేశారో, ఎవరైతే నన్ను బాధ పెట్టారో, ఎవరైతే నన్ను అవమానంగా మాట్లాడారో, నా కుటుంబంలో కానీ అన్యులు అన్యులైనప్పటికీ వాళ్ళు ఆశ్చర్యపడే విధంగా నిజంగా ఈ పాప పుట్టడం ఎంతో మీకు అదృష్టం వచ్చింది అని అంటున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఎవరైతే హేళనకరమైన అవమానకరమైన మాటలు నిందలు వచ్చాయో అవన్నీ నాకు ఆశీర్వాదకరంగా మార్చి ఆ గోల్డ్ కొనుక్కోవడం కానీ, తర్వాత తను పుట్టినప్పటి నుంచి ఏం కావాలో సమస్త సమకూర్చుకోవడం కానీ, అప్పు తీర్చుకోవడం కానీ, కొత్తగా ఉద్యోగం రావడం కానీ, ఇవన్నీ ఆటోమేటిక్గా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నేను ఈ ఆశీర్వాదాలన్నీ పొందుకున్నాను. అది దేవునికి మహిమ కలుగును గాక. మరి నిజంగా ఈ దినాన్ని ఇలా సాక్ష్యం చెప్తానంటే దేవుని కృప. మరి ఆ పాప పుట్టిన తర్వాత ప్రే పాప పేరు పెట్టడానికి అడిగిన ప్రశాంతమ్మ గారు ప్రార్థనలు కనిపెట్టారు. ప్రార్థనలు కనిపెట్టి దేవుని మహిమను నీవు చూద్దు అని దేవుని వాక్యం చదువుతున్నప్పుడు ఆ వాక్యాన్ని దేవుడు చూపించారన్నప్పుడు ప్రశాంతమ్మ గారు అన్నారు, మహిమ గ్రేస్ అని పేరు పెట్ట పెడదామని అన్నారు. అమ్మగారు దేవుడు ఏం చెప్తే అదే నేను నేను అంగీకరిస్తాను అమ్మగారు అని చెప్పి అంటే ప్రశాంతమ్మ గారు దేవుడి ప్రేరణ బట్టి పేరు మహిమ గ్రేస్ అని పేరు పెట్టడం జరిగింది. తను పుట్టినప్పటి నుంచి దేవునికి మహిమ, ఆ కృప మమ్మల్ని అలా వెంటాడుతూనే వస్తుంది. అది దేవునికి మహిమ కలుగును గాక. మరి ఆత్మీయ తండ్రి మరి ఇక్కడ మందిరంలోనే పేరు పెట్టడం జరిగింది. ఆ దినాన్ని నుంచి ఈ దినాన్ని వరకు ఎవరైతే మమ్మల్ని హేళన చేసి అవమానంతో మాట్లాడారో వాళ్ళందరూ ఆశ్చర్యపడే విధంగా దేవుడు గొప్ప కార్యం చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళందరూ ఇప్పుడు చూసి చాలా సంతోషపడుతున్నారు. ముందు ఆ బాబు లేనప్పుడు ఎంత బాధపడ్డారో రెండింతల ఆనందాన్ని దేవుడు వాళ్ళందరికీ కలుగు చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడ దేవుడు మాకు లోటు చేయకుండా ప్రతి సంవత్సరం అంతా మమ్మల్ని పోషించి ప్రతి అవసరాలు తీర్చి ఆరోగ్యమును ఆయుష్నిచ్చినందుకు నా దేవాది దేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మరి అభిషేకంతో నింపబడి దైవజనుడు ఆ దినాన్న మాట పలికారు. ఆ యొక్క మాట దేవుని కృప ద్వారా దినదినము దినదినము ఆశీర్వాదకరంగా మార్చబడి ఈ దినాన్ని ముందెలా నిలబడి దేవుని మహిమపరిచే కృపను దేవుడు నాకు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తూ ఆత్మీయ తండ్రికి, ప్రశాంతం గారి, రాజారావు గారికి, అనుస సిస్టర్కి, సేవకులు, సంఘ బిడ్డలందరికీ కృతజ్ఞతలు చెల్లిస్తూ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
చెప్పండి. ఓకే, ఇంకా ఉన్నారా? క్లుప్తంగా గంటలు గంటలు తీసుకున్నారు ఒక్కొక్కటి. నా దగ్గర ఐదు నిమిషాలే, యాభై నిమిషాల, ఐదు నిమిషాలు. చెప్పు.
దేవునికి వందనాలు, దైవ సేవకుల కుటుంబానికి వందనాలు. మరి కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి నేను రెండు వేల పదిహేను సంవత్సరంలో ఈ మందిరానికి రావడం జరిగింది. మరి అలాగే రెండు వేల పదహారులో బాప్తిసం తీసుకోవడం జరిగింది. మరి నా యొక్క జీవితంలో అనేకమైన అద్భుత కార్యాలు దేవుడు చేశాడు. మరి మెర్సీ నా యొక్క వివాహం మరి రెండు వేల ఇరవై ఒకటిలో మరి అయ్యగారు మరి ప్రసన్నం గారు నిజంగా చాలా ఆత్మీయ తల్లిదండ్రులు దీవించినందుకు దేవుడికి వందనాలు. మరి అదేవిధంగా మరి ఈ యొక్క మందిరానికి వచ్చిన మన రెండు వేల పదహారు బాప్తిసం తీసుకున్నప్పుడు మరి నీ మరి వచ్చినప్పుడు మరి దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికంగా ప్రకాశింపజేయును, అది చీకటి కమ్ములను అరుణోదయం ప్రకాశింపజేయును అని ప్రభు అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. మరి అటు రీతిగానే దేవుడు ఎంతగానో మరి నా యొక్క జీవితంలో అద్భుత కార్యం చేశాడు. మరి రెండు వేల పదిహేను సంవత్సరంలో మరి నేను మరి ఒక ఇంట్లో బయట ఉన్నాను, మా అత్తగారు వాళ్ళ ఇంట్లో బయటని. అప్పుడు ఆ ఇంట్లో నేను ప్రార్థన అసలు చేసుకోలేదు, కానీ
ఒకరి భాషలు వేరే దేశ భాషతో మాట్లాడుకుంటున్నారు. ఆత్మ ఉంటే ఈ లోకములో పరిశుద్ధంగా జీవించగలం. ఆత్మ లేకపోతే రాజకీయ నాయకులతో పరిగెత్తగలరు, లోకంతో పరిగెత్తగలరు, బంధువులు అక్కడ రమ్మని వెళ్ళగలరు. కానీ ఆత్మ పొందిన వాడు ఎంత మనిషి అయినా వెళ్ళలేదు. మా ఊరు వాళ్ళు ఇక్కడ కొత్తూరేనాది. చిన్నప్పుడు పుట్టి మరి అక్కడ అంత షాపులు పెరగడం, చదువులు అంతా కూడా అక్కడే. ఏదేదో కారణం రామంటారు, నేను రానంట. అందరూ పెద్దవాళ్ళే, మా ఊళ్ళో మేమే పెద్దవాళ్ళు అంటే లోకానుసారం. ఆ తాతగారు ఎనభై ఎకరాలు భూమి ఉండేది, పది మంది పిల్లలు, ఆ ఎనభై నలుగురు పిల్లలు, ఆ నలుగురు ఆడవాళ్ళు, నలుగురు మగవాళ్ళు, నాలుగు పదులు వెళ్ళిపోయింది. మా నాన్నగారు పది ఎకరాల భూమి వచ్చింది, మాకు మూడు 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 వచ్చాయి. అలాగే అయిపోయింది. అనేక మంది అనేక కార్యాలు రమ్మంటారు, నేను రాను అంటారు. ఒకటే మాట, మనుషుడు ఏమనుకుంటాడో అని కాదు, లోపల ఉన్నాడు ఒప్పుకోడు. నువ్వు వెళ్ళావంటే నీ పరిశుద్ధాత్మ అమ్మిస్తావు, పరిశుద్ధాత్మ పోగొట్టుకున్నావు, పరిశుద్ధాత్మ లేడు, దురాత్మ నీవే అంటే లోక ప్రకారం జీవిస్తున్నావు అంటే పరిశుద్ధాత్మ పొందిన వాడు మనుషులతో కలవడు, అన్యులతో కలవడు. మాటలు ప్రత్యేకంగా ఉంటాయి, ప్రవర్తన ప్రత్యేకంగా ఉంటుంది, చూపులు ప్రత్యేకంగా ఉంటాయి, ఆలోచన ప్రత్యేకంగా ఉంటుంది, ప్రవర్తన ప్రత్యేకంగా ఉంటుంది. వారిలో దేవుడు ఉంటాడు, ఆయన పరిశుద్ధాత్మ. చెప్పండి, నేను పరిశుద్ధాత్మ పొందానని అనుకుని లోకాచారంగా జీవిస్తే లోకమంటే లోబడిపోయి లోక అవసరాలకి, లోక పద్ధతులకి మరి ఇరవై పది రెండు ప్రకారంగా ఏంటది అన్ని జన ఆచారంలో మనం కూడా పాల్గొని ఉంటే పరిశుద్ధాత్మ లేనట్టే. ఓన్లీ యాక్షన్, దుర్రాత్మ, బ్రహ్మపరిచాత్మ అది ఒకరే తప్ప. కానీ నీలో ఆయన ఉంటే, పరిశుద్ధాత్మలో ఉంటే, ఆయన ఉన్న వ్యక్తి బలవంతుడు, లోకంలో బలవంతుడు, సైతాన్ కంటే బలవంతుడు. సృష్టి మీద అధికారం ఉంటుంది, దేని మీద అధికారం ఉంటుంది. వర్షం పడమంటే పడుతుంది, ఆగమంటే ఆగుతుంది. నా జీవితం ఎన్నో జరిగాయి. కానీ చెప్తున్నాను, మండు వేసవి కాలంలో ఊరు సువార్త వెళ్ళినప్పుడు చెప్పారు. వెళ్ళినప్పుడు ఎవరో చాలా మంది వచ్చారు. యేసు ప్రభు హేళన చేద్దామని యేసు ప్రభు గొప్ప దేవుడు అని చెప్పినప్పుడు ఎవరో అడిగారు, మీ దేవుడు గొప్ప దేవుడు అయితే భూములు పగిలిపోయి, పంటలు పోయి, నూతులు నీరు లేదు, పశువులు లేదు, ఏమైనా వర్షం కురిపించు, నేను అప్పుడు అంట అయితే నువ్వు కురిపిస్తాను, నువ్వు నమ్ముతావా అడిగారు. ఆత్మ నింపబడున్నా ప్రభుని అడిగే, ప్రభు ఛాలెంజ్, ప్రార్థన చేయమంటావా, వర్షం కురిపిస్తావా, ఛాలెంజ్ చేస్తున్నాడు, మీ నా మహిమపడాలి. పబ్లిక్ మీటింగ్ వ్యాపారంలో అయితే ప్రభు సిగ్నల్ ఇచ్చాడు, ప్రార్థన చెప్పవాడా వర్షం కురిపిస్తాను. మేఘాలు లేవు, మళ్ళీ ఉక్కపోస్తుంది, కరెంట్ ఒకసారి ఉండదు. అలాంటప్పుడు ఆత్మతో నింపబడి మేఘమలారా రండి, ఎక్కడున్నారు అని పిలిచి భారంతో ప్రార్థన చేశాను. నేను కొత్త బజార్కు వచ్చాను కారులో, భారీ వడగళ్ళతో వర్షం పడింది. లేనిది ఉన్నట్టు ఉన్నది లేని చేసే దేవుడు యేసు ప్రభు. ఏది పోయినా పర్వాలేదు కానీ పరిశుద్ధాత్ముడు పోకూడదు. అంటే దేవుడు పోగొట్టుకున్నాడు అనమాట. ఒకసారి కొమ్మాది సువార్త వెళ్ళాం, అప్పుడు స్కూటర్ మీద వెళ్ళాం, ఐదుగురు కలిసి. ఒక అమ్మాయి గర్భిణీతో ఏంటమ్మా ఇంటికి పారిపోతుంది, ఏంటి ఎందుకు పారిపోతుంది, వెళ్ళాం, గర్భంలో పెట్టి చచ్చిపోయింది అట్టండి, అది ఏకంగా వెళ్ళిపోతున్నారు, మరి ఏ అర్థం. అప్పుడు వాడు తల ఊరు తల నీ గాబరా పడ అంటే ఓన్లీ విశ్వాసంతో ఆత్మతో చెప్పిన మాటే. ఏ సమయం ఏం చెప్పాలో దేవుడు చెప్తాడు.
నీ బిడ్డ బతుకుతాది, ప్రభు నమ్ముతావా? అంతగా నీకేంటండి, నమ్ముతాను అన్నాడు. అదే గర్భంలో చేసి ప్రార్థన చేశారు. మీలో నాకు ఏకీభవించారు. నేను ప్రార్థన బయటకు వస్తాను ఆ రూమ్లో. ఐదు నిమిషాల్లో ఆ పిల్ల, ఆ అమ్మాయి పెద్ద కేకలేసి అమ్మ అమ్మ నాన్న నాన్న బిడ్డ బతుకుతుంది అని. చచ్చిపోయిన బిడ్డ బతుకుతుంది. ఆ వెంటనే అప్పుడు ఎప్పుడో ఇరవై ఐదు బస్సు బిఏ ఏదో వచ్చింది. ఆ ఊరికి ఒక బస్సు నుండి పోదు. వెంటనే ఎక్కించి మాకు డబ్బులు లేవంటే మాకు డబ్బులు ఇచ్చి ఆ తల్లి తల్లిని తండ్రిని అమ్మాయిని ఎక్కించడం. సరిగ్గా సింగ్ హోటల్ ఇక్కడ ఉంది డాబాగడలో, అక్కడికి వచ్చింది బస్సు డెలివరీ అయిపోయింది. చాలా అద్భుతాలు. నీలో ఆత్మ ఉండాలి, లోకం ప్రేమించకూడదు. సైతం నీ దగ్గర వస్తాడు, నేను పడగొట్టాను. కానీ క్రిస్టియన్ అంటే దేవునితో మాట్లాడేవాడు, దేవునితో నడిచేవాడు, నువ్వు పరిశుద్ధంగా జీవించేవాడు, పాపాన్ని జయించేవాడే క్రిస్టియన్. పాపాన్ని ఉంచుకున్నవాడు క్రిస్టియన్ కాదు. చదువుకున్న మాటలు
రెండవ కొరింథీ.
దేవుడితో నడిచే ఆదికాండము ఐదు ఇరవై నాలుగు, నా రెండో కొరింథీ ఆరు పద్దెనిమిది పదహారు పద్దెనిమిది.
దేవుని ఆలయమునకు దేవుని ఆలయమునకు విగ్రహాలతో ఏమి పొందిక?
దేవుని ఆలయమునకు ఇశ్రాయేలీయులుగా విగ్రహములు ఏమి పొందిగా మనము దేవుని జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము.
మనము జీవము గల దేవుణ్ణి జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు.
అందుకు.
దేవాని గొప్ప కార్యములన్ మదింతలచి స్తుతించెదం. నీ ఆశ్చర్య క్రియలను పాడి కీర్తించెదం.